ISRO కి సంబంధించి ఎవరైతే ISRO లో కెరియర్ని స్టార్ట్ చేయాలి, లైక్ సైంటిస్ట్ రోల్లో జాయిన్ అవ్వాలి అనుకుంటున్నారో ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అయితే అవుతుంది. లైక్ ISRO కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. isro అంటే ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్. ఇది మన భారతదేశంలో స్పేస్ రీసెర్చ్కి సంబంధించిన ఒక సంస్థ. చాలా మంది స్టూడెంట్స్కి ISRO లో సైంటిస్ట్ అవ్వాలని చెప్పేసి ఒక డ్రీమ్ అయితే ఉంటుంది. సో ఆ డ్రీమ్ని ఎలా సాధించాలి, లైక్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఇంటర్మీడియట్ తర్వాత జాయిన్ అవ్వాలంటే అసలు రూట్ ఏంటి, లేదా బీటెక్ తర్వాత కూడా మనం జాయిన్ అవ్వచ్చా, లేదా ఎంటెక్ ఆర్ పిహెచ్డి తర్వాత కూడా మనం ISRO లో కెరియర్ స్టార్ట్ చేయాలి అంటే మనకి రూట్ ఏంటి అని చెప్పేసి చాలా మందికి డౌట్స్ అయితే ఉంటాయి కదా. సో వాటికి సంబంధించి అంటే ఈ వీడియోలో ISRO లో సైంటిస్ట్ అవ్వడం కోసం ఉన్న ప్రతి వేని సింపుల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ గోల్ ఒకవేళ isro అయితే లైక్ అందులో సైంటిస్ట్గా జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ వీడియో మీకు డెఫినెట్గా ఉపయోగపడుతుంది. సో ఎండ్ వరకు చూడండి అండ్ మీ ఫ్యూచర్ జర్నీకి ఒక స్ట్రాంగ్ స్టెప్ అయితే వేసేయండి. ఫస్ట్ వే వచ్చేసి ఇంటర్మీడియట్. సో ఇంటర్మీడియట్ నుంచి మీరు ISRO లో సైంటిస్ట్ అవ్వడం కోసం లైక్ అప్పటి నుంచి చదువుకుంటూ ఉంటే మీకు రూట్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. లైక్ అదేంటి అంటే మీరు ఇంటర్లో మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ సబ్జెక్ట్స్ అయితే తీసుకొని ఉండి ఉండాలి. లైక్ ఇంటర్లో జేఈ మెయిన్స్ అలాగే అడ్వాన్స్ ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. ఇది చాలా మందికి తెలిసిన విషయమే. ఎవరైతే జేఈ అడ్వాన్స్లో క్లియర్ అవుతారో సో వాళ్ళకి ఐఐఎస్టీలో సీట్ అయితే రావడం జరుగుతుంది. మనం దానికి సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లైక్ ఐఐఎస్టీ అంటే ఏంటి అంటే Indian Institute of Space Science and Technology. So ఇది వచ్చేసి ఏంటి అంటే తిరువనంతపురంలో ఉంది. ISRO కి సంబంధించిన ఒక ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూట్ అన్నట్టు ఇది. సో ఇందులో మనకి ఏరోస్పేస్ ఇంజనీరింగ్, ఏవియానిక్స్ అలాగే డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి. సో ఎవరైతే టాప్ ర్యాంక్ మెయింటైన్ చేస్తారో సెవెంటీ పర్సెంటేజ్ మనకి ఏదైతే సీజీపీఏ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారో సో వాళ్ళకి ఈ ISRO లో సైంటిస్ట్గా జాబ్ రావడం అనే దానికి ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఐఐఎస్టి కాలేజ్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్లో ఆల్రెడీ వీడియో చేశాను. ఆ వీడియో యొక్క లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఈ వే అనేది ఒకటి, అంటే మనకి ఏదైతే ఫైనల్ ఇయర్ అయిపోతామో మనకి ప్లేస్మెంట్స్ అయితే ఉంటాయి. దాన్ని బేస్గా మనకు వచ్చిన మెరిట్ బేస్ చేసుకొని మనకి డైరెక్ట్గా సైంటిస్ట్ రోల్ అయితే ఇస్తారు. శాలరీ వచ్చేసి fifty six thousand one hundred rupees మనకి బేసిక్ పే అయితే ఉంటుంది. ఇంకా ఇవి కాకుండా అలవెన్సెస్ సంథింగ్ అవన్నీ కూడా ఉంటాయి. సో సెకండ్ వే చూసుకుందాం. ఆఫ్టర్ బీటెక్ లైక్ ఐఐఎస్టీలో సీట్ రాలేదు, లైక్ ఆఫ్టర్ బీటెక్ తర్వాత మనం జాయిన్ అవ్వచ్చా అంటే లైక్ కంపల్సరీ జాయిన్ అవ్వచ్చు. సో మీరు బీటెక్ చేసిన తర్వాత ISRO లో జాబ్ కావాలని మీరు అనుకుంటే ఎవ్రీ ఇయర్ isro వాళ్ళైతే ఐసీఆర్బి అంటే ఇండియన్ సెంట్రలైజ్డ్ రిక్రూట్మెంట్ బోర్డ్ ద్వారా సైంటిస్ట్ are engineer role అయితే మనకి రిక్రూట్మెంట్ అయితే చేస్తూ ఉంటుంది. లైక్ ప్రీవియస్గా కూడా మే నైన్టీన్త్కి ఒక రోల్ అనేది మనకి ఎండ్ అయింది.
దానికి సంబంధించి కూడా నేను మీకు చూపిస్తాను, పొజిషన్స్ ఏ విధంగా ఉంటాయని చెప్పేసి. ఇక్కడ చూసుకుంటే ఎలక్ట్రానిక్స్, మెకానికల్ అలాగే కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి సంబంధించిన రోల్స్ అయితే ఉంటాయి. అంటే సైంటిస్ట్కి సంబంధించి వీళ్ళు అప్లై చేసుకోవచ్చు. లైక్ ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది కూడా మీరు చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే ఇది గేట్ ద్వారా అయితే మనకి రిక్రూట్మెంట్ అయితే ఉంటుంది. మీరు గేట్ ఎగ్జామ్ అయితే రాయాల్సి ఉంటుంది. లైక్ గేట్కి సంబంధించి కూడా మీకు తెలియకపోతే దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఆల్రెడీ నేను చేశాను. వాటి యొక్క లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ఇక్కడ ఎలక్ట్రానిక్స్ ఎవరైతే సబ్జెక్ట్ ఉంటుందో వాళ్ళు ఈసీ పేపర్ కోడ్కి సంబంధించిన ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. అదే మెకానికల్ బ్రాంచ్ వాళ్ళు వచ్చేసి ఎంఈ కోడ్ అయితే రాయాల్సి ఉంటుంది. కంప్యూటర్ సైన్స్ వాళ్ళు వచ్చేసి సిఎస్ అనే కోడ్ ఏదైతే ఉంటుందో పేపర్ కోడ్, ఆ గేట్కి సంబంధించిన ఎగ్జామ్ క్వాలిఫై అయితే అయ్యి ఉండాలి. సో వాళ్ళని మెరిట్ బేస్ చేసుకొని షార్ట్ లిస్ట్ అయితే చేస్తారు. నెక్స్ట్ వీళ్ళకి ఇంటర్వ్యూ కండక్ట్ చేసి అందులో వచ్చిన పర్ఫార్మెన్స్ బేస్ చేసుకొని మీకు జాబ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మీరు డైరెక్ట్ సైంటిస్ట్ రోల్కి అయితే జాయిన్ అయిపోతారు. ఇక్కడ మీ శాలరీ కూడా fifty six thousand one hundred rupees basic pay అయితే ఉంటుంది. ఇంకా రిమైనింగ్ అలవెన్సెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. మీ పర్ఫార్మెన్స్ బాగుంటే లైక్ మీకు ప్రమోషన్స్ అయితే వస్తుంది. లైక్ ఫోర్ ఇయర్స్ లోపు మీరు సైంటిస్ట్ డి రోల్కి ప్రమోట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంటుంది మీ పర్ఫార్మెన్స్ బాగుంటే. ఇవి కాకుండా ఇంకా చూసుకున్నట్టయితే లైక్ బీటెక్ ఒక వే అన్నాను కదా, లైక్ బీటెక్ కాకుండా బీఈ, బీటెక్, ఎంఎస్సి బేస్డ్ ఎవరైతే చదువుకుంటారో సో వాళ్ళు కూడా ఇందులో సైంటిస్ట్ లాగా జాయిన్ అవ్వచ్చు. వాళ్ళకి ఏంటి అంటే రిటన్ టెస్ట్ ప్లస్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఇవి ఏంటి అంటే మనకి సెంటర్ బేస్డ్ రిక్రూట్మెంట్ ద్వారా వీళ్ళని సైంటిస్ట్ రోల్కి అయితే తీసుకుంటారు. లైక్ ఇప్పుడు ప్రజెంట్ చూసుకున్నట్టయితే ఈ సెంటర్ బేస్డ్కి సంబంధించి సైంటిస్ట్ రోల్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన వేకెన్సీస్ కూడా ఉన్నాయి. లైక్ ఇక్కడ చూసుకుంటే National Remote Sensing Centre, so వీళ్ళైతే మనకి ఇక్కడ పొజిషన్స్ అయితే ఇచ్చారు. లైక్ ఏంటి సైంటిస్ట్ ఇంజనీర్ రోల్కి సంబంధించి ఫారెస్ట్రీ అండ్ ఎకాలజీకి సంబంధించి వీళ్ళు వచ్చేసి M S C in botany with B S C in botany అయితే చదువుకుని ఉండాలని చెప్పేసి మనకి క్వాలిఫికేషన్ అయితే ఇచ్చారు. లైక్ ఇక్కడ చూసుకుంటే geo informatics, urban studies, like సైన్స్కి సంబంధించి ఏవైతే బ్యాక్గ్రౌండ్ ఉంటారో వాళ్ళు, లైక్ ఇది వాటర్ రిసోర్సెస్కి సంబంధించి ఇక్కడ క్వాలిఫికేషన్ చూసుకుంటే అంటే లైక్ ఎంఈ ఎంటెక్తో పాటు మనకి బీఈ బీటెక్ లైక్ ఇది చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అన్నట్టు. ఇది వచ్చేసి ఏంటి అంటే సెంటర్ బేస్డ్ రిక్రూట్మెంట్ అన్నట్టు. మనకి ఏ ఏ సెంటర్కి సంబంధించి వాళ్ళకి కావాల్సిన రిక్రూట్మెంట్ బేస్ చేసుకొని వాళ్ళు మనకి ఇట్లా పోస్ట్ అయితే ఇస్తూ ఉంటారు. ఓవరాల్గా వచ్చేసి మనకి ఈ విధంగా అయితే ఉంటుంది. Like electronics, mechanical, computer science వాళ్ళకి సెంటర్ బేస్డ్ వచ్చేసి మనకి ఇలా ఏ సెంటర్ వాళ్ళైతే వాళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. మనం ఎప్పుడు కూడా ISROకి సంబంధించి అలాగే దానికి సంబంధించిన సెంటర్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన వెబ్సైట్స్ అన్ని చెక్ చేస్తూ ఉంటే మనకి నోటిఫికేషన్స్ అయితే కనిపిస్తాయి. మీరు కూడా రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండండి. సో మనం ప్రజెంట్ త్రీ వేస్ అయితే తెలుసుకున్నాం కదా, ఆఫ్టర్ ఇంటర్మీడియట్ తర్వాత, అలాగే ఐసీఆర్బి ద్వారా, లేకపోతే సెంటర్ బేస్డ్ తర్వాత. ఇదే కాకుండా ఇంకా మీరు చూసుకుంటే లైక్ ఎంఎస్సి బేస్డ్ అని చెప్పాను కదా, ఇది కూడా మనకి ఉంటుంది. ఇందులో మనకి రిటన్ టెస్ట్ అలాగే ఇంటర్వ్యూ బేస్ చేసుకొని ఉంటుంది. ఇది కాకుండా లైక్ ఎంబీఏ ఎవరైతే చేస్తారో ఇంజనీరింగ్ డిగ్రీ విత్ ఎంబీఏ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. వాళ్ళకి మనకి ఎంత పర్సంటేజ్ ఉండాలని చెప్పి ఇచ్చారు చూడండి. ఇంజనీరింగ్ లైక్ చేసినట్టయితే వాళ్ళకి సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. సీజీపీఏ ఉన్నట్టయితే మీకు సిక్స్ పాయింట్ ఎయిట్ ఫోర్ సీజీపీఏ ఉండాలి. ప్లస్ ఎంబీఏ వాళ్ళైతే ఫస్ట్ క్లాస్ మార్క్స్ అయితే ఉండి ఉండాలి. సో వాళ్ళకి రిటన్ టెస్ట్ ప్లస్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. ఇదే కాకుండా ఎంఈ ఎంటెక్ బేస్డ్ కూడా మనకి ఉంటుంది. సో ఇక్కడ కూడా same written test plus interview ఉంటుంది. ఎవరైతే బీటెక్ ద్వారా జాయిన్ అవ్వాలనుకుంటారో వాళ్ళకి గేట్ బేస్డ్ అయితే ఉంటుంది. సో గేట్లో వచ్చిన మనకి స్కోర్ బేస్ చేసుకొని మీకు షార్ట్ లిస్ట్ చేస్తారు, ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఇందులోకి వెళ్ళాలి అనుకుంటే మనకి ఇవి బేస్ అన్నట్టు లైక్ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఈ విధంగా ఉండాలి. లైక్ ఇదే కాకుండా ఆఫ్టర్ పిహెచ్డి తర్వాత కూడా మీరు జాయిన్ అవ్వచ్చు ISRO లో. అది వచ్చేసి సైంటిస్ట్ ఇంజనీర్ ఎస్డి అన్నట్టు. లైక్ బీటెక్ ద్వారా ఎంటెక్ ద్వారా జాయిన్ అయిన వాళ్ళకి సైంటిస్ట్ ఎస్సీ పోస్ట్ అయితే ఉంటుంది. అదే పిహెచ్డి ద్వారా జాయిన్ అయిన వాళ్ళకి ఎస్డి పోస్ట్ అయితే ఉంటుంది. సో ఇక్కడ పిహెచ్డి క్వాలిఫికేషన్తో పాటు ప్రీ ఎలిజిబిలిటీ కండిషన్స్ చూసుకున్నట్టయితే M E M Tech or M S or M S C చేసిన వాళ్ళైతే మీకు మార్క్స్ వచ్చేసి సిక్స్టీ పర్సెంటేజ్ మార్క్స్ అయితే మెయింటైన్ చేయాలి. సీజీపీఏ ఉన్నట్టయితే సిక్స్ పాయింట్ ఫైవ్ సీజీపీఏ అయితే ఉండాలి. ఇది కాకుండా B E B Tech or equivalent degree ఉన్నట్టయితే అందులో సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి. ఇన్కేస్ సీజీపీఏ అయితే six point eight four C G P A అయితే ఉండాలి. లేదా బీఎస్సీ are equivalent degree ఏదైతే మీరు చదువుకొని ఉన్నట్టయితే సిక్స్టీ పర్సెంటేజ్ మార్క్స్ సీజీపీఏ వచ్చేసి సిక్స్ పాయింట్ ఫైవ్ సీజీపీఏ అయితే ఉండి ఉండాలి. ఇవి ప్రీ ఎలిజిబిలిటీ కండిషన్స్ అన్నట్టు. లైక్ పిహెచ్డితో పాటు లైక్ ఇందులో కూడా మీరు చూసుకోండి. లైక్ అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితే ఉంది. సెలక్షన్ మెథడ్ అయితే మీకు ఇంటర్వ్యూ బేస్ చేసుకొని మీకు జాబ్ అయితే ఇస్తారు. అంటే మనకి ఏ లెవెల్ ఉంటుంది ఇక్కడ మనకి అరవై ఏడు వేల ఏడు వందల తోటి మనకి బేసిక్ పే అయితే ఉంటుంది. లెవెల్ లెవెన్ తోటి స్టార్ట్ అవుతుంది. లెవెల్ సిక్స్టీన్ వరకు కూడా మీరు ప్రమోషన్ తెచ్చుకుంటే వెళ్ళొచ్చు. ఇక్కడ మనం బీటెక్ ద్వారా జాయిన్ అయితే సైంటిస్ట్ రోల్లో మీరు ఫోర్ ఇయర్స్ తర్వాత మీ మీ పర్ఫార్మెన్స్ బాగుంటే ఫోర్ ఇయర్స్లో మీరు ఎస్టీ అంటే ఏదైతే పిహెచ్డి ద్వారా జాయిన్ అవుతారు కదా సైంటిస్ట్ డి రోల్కి, ఆ రోల్కి అయితే వెళ్ళే ఛాన్సెస్ అయితే ఉంటుంది. అదే ఎంటెక్ ద్వారా జాయిన్ అయినట్టయితే మీరు టూ ఇయర్స్లో మీ పర్ఫార్మెన్స్ బాగుంటే సైంటిస్ట్ డి రోల్కి అయితే మీరు వచ్చేస్తారు. అదే పిహెచ్డి ద్వారా జాయిన్ అయిన వాళ్ళు డైరెక్ట్గా సైంటిస్ట్ డి రోల్లోనే జాయిన్ అవుతారు అన్నట్టు. మనకి కెరియర్ ఎలా ఉంటుంది అనేది కూడా మనకి ఇక్కడ మీరు చూసుకోవచ్చు స్క్రీన్ మీద. ఫోర్ ఇయర్స్ లైక్ ఇట్లా ఇచ్చారు చూడండి. లైక్ ఇవే కాకుండా మనకి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ అయితే ఉంటాయి ISRO లో. ఇక్కడ మీరు చూసుకుంటే ఓల్డ్ క్వశ్చన్స్ కి సంబంధించి కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. Like S A C old question papers అని చెప్పేసి ఉంది కదా. లైక్ వన్ వెబ్సైట్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా వస్తుంది. లైక్ మనకి ఇంకా ఏమేమి పొజిషన్స్ ఉంటాయని చెప్పాను కదా, ఓన్లీ సైంటిస్ట్ పొజిషన్సే కాదు, మనకి డిఫరెంట్ పొజిషన్స్ అయితే ఉంటాయి. Like cook, draughtsman, library assistant, pharmacist, program assistant, scientific assistant, social science assistant, like ఇలా ఉంది. ఇక్కడ సైంటిస్ట్ ఇంజనీర్ ఎస్సీ రోల్ అలాగే ఎస్టీ రోల్కి సంబంధించిన ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ కూడా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. M design, physics, computers, electronics, mechanical, structural, electrical ఇలా మనకైతే పేపర్స్ లైక్ ఉన్నాయి కదా. ఇది మీరు ఏదైనా ఒకటి ఓపెన్ చేస్తే మీకు ఆ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్ పేపర్స్ కూడా మీకు ఓపెన్ అవుతాయి. అంటే ప్రాక్టీస్కి కూడా మీకు యూజ్ అవుతుంది. అలాగే ISRO కి సంబంధించి ఇంకా మీకు కావాలి అంటే తెలుసుకోవాలి అనుకుంటే కూడా కామెంట్ చేయండి, వాటికి సంబంధించిన వీడియోస్ చేయడానికి కూడా నేను ట్రై చేస్తాను. అలాగే మన ఛానల్లో ఆల్రెడీ isro అని చెప్పేసి ఒక ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేశాను. లైక్ మనకి యువికా అనే ఒక ప్రోగ్రామ్ ఉంటుంది, నైన్త్ క్లాస్కి సంబంధించిన వాళ్ళు ఇందులో జాయిన్ అవ్వచ్చు.
సో అదే కాకుండా లైక్ ఇంటర్న్షిప్కి సంబంధించి ఏవైతే మనకి ఉంటాయో, అలాగే ఐఐఎస్టీ కాలేజీకి సంబంధించి డీటెయిల్స్ అన్ని కూడా ఇందులోనే ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. ఈ సైంటిస్ట్ రోల్సే కాకుండా మనకి ఇంకా డిఫరెంట్ పొజిషన్స్ అయితే ఉంటాయి, వాటికి సంబంధించిన వీడియో కూడా నేను చేయడానికి ట్రై చేస్తాను. మీకు ఒకవేళ ఇన్ఫర్మేషన్ అంతా యూస్ఫుల్ అయింది అనిపించింది అనుకోండి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీకు ఏ ఇన్ఫర్మేషన్ అయితే యూస్ఫుల్ అయింది అనిపించిందో దానికి సంబంధించి కామెంట్ చేయడానికి కూడా ట్రై చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. మన ఛానల్లో ఉన్న కంటెంట్ అంతా కూడా మీకు యూస్ఫుల్ అయింది అనిపిస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Thank you for watching.